నేనైతే ఈరోజు భద్రాచలం వచ్చేసి రామచంద్ర ప్రభుని దర్శనం చేసుకొని పాపికొండలకైతే వచ్చేసాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను కానీ అస్సలు అవ్వట్లేదు. పాపికొండలకు రావాలి, చక్కగా పడవలు ఎక్కాలి అని ఏదో ఏదో కోరికలతో వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక కొన్ని అక్కడ చూశాక చాలా బాధ అనిపించింది, కొంచెం సంతోషం అనిపించింది. ఎందుకు బాధ అనిపించింది అంటే ఇక్కడ ఈ పిల్లలందరూ పైసలు అన్నది మనం ఇస్తేనే తప్ప వాళ్ళకి జీతాలు అయితే లేవు. చూడగానే ఎంతో బాధ అనిపించింది నాకు. ఎందుకంటే బ్రతకడానికి డబ్బు కావాలి ఖచ్చితంగా. కానీ ఈ వయసులో ఈ పిల్లలు ఊరు వదిలిపెట్టకుండా ఇక్కడే ఉండి ఎక్కడికి వెళ్ళకుండా వీళ్ళు ఇక్కడ షో చేసుకుంటూ 10 మందిని నవ్విస్తూ సరదాగా ఉండడం అనేది నాకు చాలా నచ్చింది. మళ్ళీ ఇందులో కొంతమందికి అమ్మ నాన్న లేని పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఎందుకు నాన్న మీరు అక్కడికి హైదరాబాద్ ఎటన్నా వచ్చి పని చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదంటే, పుట్టిన ఊరు వదిలిపెట్టి రావాలంటే చాలా బాధాకరం. అందుకే మేము ఇక్కడ ఈ కష్టానికి భరిస్తూ మేము ఇక్కడ ఉంటున్నాం. మేము ఎన్నో చేస్తాం అమ్మ, ఇక్కడ దాని పైన నిలబడి ఎన్నో సెంట్లు చేస్తాం, మంచి డ్యాన్స్లు వేస్తాం. మా మా అన్నీ నచ్చి వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తే తప్ప మేము అడగం. అలా మనస్ఫూర్తిగా నచ్చితేనే వాళ్ళు డబ్బులు ఇచ్చిపోతే ఆ డబ్బులతోనే మా ఇంట్లో పోషించుకుంటాం. ఈ పక్కకు నిలబడ్డ అబ్బాయికి అయితే తల్లిదండ్రులు లేరంట చాలా. కానీ అబ్బాయి చాలా షో చేస్తాడంట, షోస్ ఉన్నాయట. అబ్బాయి నెంబర్ కూడా పెడతానండి, చూడండి పాపం. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా మనకు యాడ్ కావాలి అది ఇదంటే అన్నీ చేస్తాడంట అబ్బాయి చెప్పాడు. ఏదన్నా ఉంటే ప్రోగ్రామ్ ఉంటే చెప్పండి అమ్మ హైదరాబాద్ అని చెప్పాడు. ఎందుకంటే అమ్మ నాన్న లేడంట. కానీ ఉన్న ఊరిని వదిలిపెట్టలేక తోడబుట్టిన వాళ్ళు అక్క చెల్లెలు అందరు ఉన్నారు కాబట్టి మేము ఏ ఊరికి రాలేమమ్మా, ఇక్కడే ఉంటాం. మేము ఏదైనా పని చేసుకున్నా సరే ఇంటికి వచ్చి రావాల్సిందే, మేము ఎక్కడికి వెళ్ళలేమని చెప్పారు. వీళ్ళు ఉండేది కూడా ఎక్కడో మారుమూల గ్రామం అంట, అక్కడికి ఏం వెళ్ళమంట, బండ్ల మీద వెళ్తారంట. ఇప్పుడు ఈ షో అంతా అయిపోయినాక ఎంత నైట్ అయినా ఇంటికి వెళ్ళిపోవాల్సిందంట. మధ్యలో దారిలో అడవిలో ఎన్నో పులులు జీవరాశులు ఉంటాయమ్మా. అయినా సరే భయానికి భయపడకుండా మేము వెళ్తాం వస్తాం, కానీ మా జీవన ఆధారం ఇదే అనగానే నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ పొజిషన్లో మన బిడ్డలున్న మనం బాధపడతాం కదా. ఈ రోజులల్లో డబ్బు ఆస్తులు అన్నీ ఉన్నా కూడా సంతోషంగా అనుభవించలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అవి ఇచ్చే 10 రూపాయలు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలామంది ఎవరికి తోసింది వాళ్ళు ఇచ్చారు, ఎవరికి చేసింది వాళ్ళు ఇచ్చారు. నేను యూట్యూబ్లో చేస్తా కాబట్టి చెప్పాను, నేను యూట్యూబ్లో చేస్తున్నానంటే మేడం గారు చాలా చక్కగా మీ వీడియోలు కూడా చూస్తామండి మేము, చాలా ఇష్టం మీరంటే అది ఇది అని చెప్పారు. దేవుళ్ళ వీడియోలు చేస్తారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా అసలు భద్రాచలం పోవడమే నాకు ఒక అదృష్టం. ఆ తల్లి సీతమ్మ తల్లి రామచంద్రుని దర్శనం చేసుకోవడం పెద్ద పెద్ద అదృష్టం. కానీ ఇక్కడికి వచ్చాక వీళ్ళని చూశాక ఇంకా సంతోషం అనిపించింది. అంటే కష్టం విలువ తెలియని వాళ్ళకి తెలియదేమో కానీ కష్టం విలువ తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మనం ఎన్ని కష్టాలు పడితే ఒక కడుపు నింపుకోవడానికి ఎన్ని బాధలు పడతాం. ఒకసారి అందరికీ చాలామంది కష్టపడతారు, పడరని నేను చెప్పట్లేదు. కానీ పుట్టిన ఊర్లోనే ఉంటూ చిన్న పనైనా సరే 10 రూపాయలైనా సరే వస్తే చాలు, కడుపు నిండా తిని మంచిగా సంతోషంగా గడపొచ్చు ఎక్కడికి వెళ్ళకుండా అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ రోజులలో? చాలా తక్కువ. వెళ్ళి బయటికి వెళ్ళి పైసలు సంపాదించుకుని మంచిగా భవంతులు, కార్లు అవి కొనుక్కొని హ్యాపీగా ఉండాలనుకున్న వాళ్ళు చాలా మటుకు ఉన్నారు. కానీ ఉన్న ఊర్లో ఉండాలని అని ఆ అబ్బాయి చెప్పగానే నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే దేనికి ఎక్కువ మా కోటు లేకపోయినా పర్లేదమ్మా, కడుపు నిండా భోజనం చేసి హ్యాపీగా ఉంటే చాలు, మేము టైంకు భోజనం చేసి సంతోషంగా ఉంటే అంతకంటే ఏం అడగలేము ఎవరిని మేము. మీకు తోచినంత ఎవరైనా ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదన్నారు. ఇది నచ్చితేనే మీరు కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నాకు తోచిన కాడికి నేను ఎంత ఇచ్చినా ఫస్ట్
రాధా మేడం గారు యూట్యూబర్, మా మేడం గారు మా టాలెంట్ మెచ్చుక 1500 రూపీస్ అండి హెల్ప్ చేశారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఎంకరేజ్.